పెడన నియోజకవర్గంలో ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఘన విజయం సాధించడంతో కూటమి నాయకులు సంబరాలు జరుపుకున్నారు. ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికలలో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఘన విజయాన్ని సాధించినందుకు కూటమి నాయకులు బంటుమిల్లి లక్ష్మీపురం సెంటర్లో విజయోత్సవ వేడుకలను నిర్వహించారు. కేక్ కట్ చేసి బాణాసంచా కాలుస్తూ సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో Bantumilli D C chairman Borra Kasi, parliament legal cell convener Angara Ranganath, minority cell convener M D Nazeer, S C cell convener A Ratnam, జిల్లా తెలుగు యువత కార్యనిర్వహణ కార్యదర్శి జొన్నలగడ్డ కొండ వాన్యం రెడ్డి కొండ తదితరులు పాల్గొన్నారు.
శుభ సూచికం. మరి ఎమ్మెల్సీని ఈ నియోజకవర్గంలో కాగితి కృష్ణప్రసాద్ గారి ఆధ్వర్యంలో ఇవాళ మరి ఓట్లు డోర్ టు డోర్ తిరిగి ప్రతి ఒక్కరికి మాకు ఓటు వేయాలి అని చెప్పి ఈ రోజున మరి కాగితి కృష్ణప్రసాద్ గారు, నేను ఒక ఎమ్మెల్యేని కాదు, ఒక నాయకుణ్ణి, ఒక కార్యకర్తలాగా డోర్ టు డోర్ తిరిగి మరి అంత మెజార్టీ తెచ్చినా కాగితి కృష్ణప్రసాద్ గారికి ఈ నియోజకవర్గం తరపు నుంచి ధన్యవాదాలు, మా కార్యకర్తల తరపు నుంచి, మా నాయకుల తరపు నుంచి. అయితే మరి చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లో విశ్వాసం పోగొట్టుకోవాలా ఇంకా ఎనిమిది నెలల్లో పరిపాలనా కాలంలో మరి ఓటు వేసి పట్టభద్రులు ఓటు వేసి మేమున్నాము మీకు అని చెప్పేసి మరి ఈ ప్రభుత్వానికి మేము సాటిగా ఉన్నామని చెప్పేసి ఇవాళ తెలియజేయటం జరిగింది. మరి.
మరి ఏదైతే మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం అందించిన ప్రతి ఒక్కరికి, కష్టపడిన నాయకులకు, కార్యకర్తలకు, ఉద్యోగస్తులకు, పట్టభద్రుల ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరి ఏదైతే గత ప్రభుత్వానికి ప్రభుత్వానికి మనం తేడా చూసాం, మరి ఇవాళ చంద్రబాబు నాయుడు గారి మీద పూర్తి నమ్మకంతో ప్రజలే కాకుండా మరి టీచర్స్ కానీ గ్రాడ్యుయేట్స్ ప్రతి ఒక్కరు నమ్మకం ఉంచి చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని న్యాయం చేయగలడు, చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రానికి పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ బాధ్యతలో క్రమశిక్షణతో పరిపాలిస్తారని చెప్పి ఆయన మీద నమ్మకం ఉంచి ఇంతటి ఘన విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం.
ఈ రోజున మనకి కూటమి ప్రభుత్వం తరఫున కృష్ణా గుంటూరు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో భారీ మెజారిటీ సాధించినటువంటి ముందు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ముందుగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు మన తిరుగులేని నాయకుడు, విజనరీ నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఈరోజు కూటమి ప్రభుత్వం తరపున బలపరిచినటువంటి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎనభై రెండు వేల చిల్లర ఓట్ల మెజారిటీతో గెలవడం అనేది గొప్ప శుభసూచకం. ప్రభుత్వం పట్ల, నాయకుల పట్ల ప్రజలకు ఉన్నటువంటి విశ్వాసం ఈ రోజున ఈ విజయం ద్వారా తేటతెల్లం అవుతుంది. కాబట్టి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ ఎలక్షన్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా మా ప్రభుత్వం తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.